సమస్యలు తెలుగు భాషలో చెప్పాలంటే అప్పులు, రోగాలు, కొంపలో మనశ్శాంతి లేకపోవటం అన్నమాట. ఇది మన సమస్యలు, మన శత్రువులు అన్నమాట. ఆధ్యాత్మికంగా లోకము, మన దేహము, సైతానుగాడు మన శత్రువులు అయిపోతే కనుక ఆ భౌతికమైన శత్రువులు, ఈ ఆధ్యాత్మిక శత్రువులు జయించాలంటే మనకున్న మూడు ఆయుధాలు కూడా బోరలు, కొండలు, దివిటీలు. ఏం చెయ్యాలి నేను చెబుతాను, ఈ చిన్న గుంపే కాబట్టి పలకండి నాన్న. బోరలు ఓదాలి అని ఒకసారి గట్టిగా చెప్పండి నాన్న, వెనకోలు పలకతల్లా అది అనండి ఒకసారి. బోరలు ఓదాలి, కొండలు పగలగొట్టాలి, దివిటీ వెలిగించాలి. అప్పుడు మన శత్రులు జయిస్తాం. బోరలు ఓదాలి, కొండలు పగలగొట్టాలి, దివిటి వెలిగించాలి. ఆ బోరేమిటి, ఆ కొండేమిటి, ఆ దివిటి అని చెప్పేసి వాక్య భాగం నేను ముగించేస్తాను. దేవునికి స్తోత్రం. కాబట్టి మనకి ఉపయోగపడాలి, వినేవారికి కూడా ఉపయోగపడాలి, సువార్త ప్రకటించబడాలి. ఆ విధంగా మనం ముందు కొనసాగిపోదాం. దేవునికి స్తోత్రం. ఆమె చెయ్యత్తట్లేదు, ఆమె కోసమే. హల్లెలూయా, వెరీ గుడ్ నాన్న. కాబట్టి ఏం చేద్దాం మనము? మొట్టమొదట బోరలు ఊదుదాం, రెండోదేమో కుండలు పగలగొడదాం, మూడోదేమో దివిటిని మనము వెలిగించుదాం. దైవ జనాంగమా, గంటలోపు వాక్య భాగాలు ముగించేస్తా, పదిన్నర కల్లా క్లోజ్ చేస్తానండి, మీకు ఇబ్బంది ఏమి లేదు, ఓకేనమ్మా? కాబట్టి దైవ జనాంగమా, మొట్టమొదట బోరలు మనము ఊద్దాం. బోరలు ఊదాల. బోర దేనికి సాదృశ్యము అంటే కనుక యోవేలు గ్రంథములో రెండవ అధ్యాయములో పదిహేను వచనం ప్రకారముగా యోవేలు గ్రంథము రెండు పదిహేను, సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి అని రాయబడి ఉంటుంది. అంచేత బార బోర అన్న, బాకా అన్న, ఈ మైక్ అన్న కూడా ఈ మూడు సమాన అర్థాలే. కాబట్టి బాకా ఉదుట, బోర ఉదుట దేనికి సాదృశ్యం అంటే ఉపవాసానికి సాదృశ్యం దైవజనాంగమ. అది సంగతి. హల్లెలూయా. అది ఉపవాసానికి సాదృశ్యం అన్నమాట. ఉపవాసం అంటే ఏమిటి? వాస్తవానికి భోజనం చేయకుండా మానుకోవటమే. దడసాలి, ఇంక వేరే అర్థాలు ఏమి లేవు. అది కడుపు మార్చుకోవటమే, భోజనం చేయకుండా కడుపు మార్చుకోవటమే. మనలో మన మాట రెండో పాయింట్కి వెళ్ళే ముందు ఒక మాట. ఇప్పుడు యోనా చేప కడుపులో ఉపవాసం ఉన్నాడా అంటే చాలామంది ఉపవాసం ఉన్నాడు అనుకుంటారు. ఇలాగ చెప్తాను రా, భోజనం ఉండి తినకపోవడం, భోజనం లేక తినకపోవడం, తిన్నది అరక్క తినకపోవడం, మూడు రకాలు ఉంటాయి. అది భోజనం లేక తినకపోవడమేమో పస్తు అంటాం, భోజనం ఉండి తినకపోవడమేమో ఉపవాసం అంటాం, తిన్నదరక్క తినకపోవడమేమో డైటింగ్ అంటారన్నమాట. ఇప్పుడు యోనా చేప కడుపులో పస్తున్నాడా, ఉపవాసం ఉన్నాడా, డైటింగ్ చేశాడా? పస్తున్నాడు నా మొఖం అన్నమాట. అది సంగతి. పెట్టేవాడు ఎవడున్నాడు? అది అలా అయితే మనకైతే ఏమిటంటే మనకి ఇంట్లో ఆహారం ఉన్నది, అన్నం ఉన్నది, ఆ తినకుండా దేవుని వద్దకు వచ్చేసి దేవా నా సమస్య తీరుస్తావా లేదని చెప్పేసి ఆయన గోజాడుతూ ఉన్నప్పుడు ఆయన తప్పక మనం పట్టించుకున్న అవసరాన్ని మనకి తీరుస్తాడు. హల్లెలూయా. ఏమండి ఒక మాట చెప్తానండి, అర్థం ఏంటంటే అర్థం ఏంటంటే నాన్న, ఇప్పుడు మీ అబ్బాయి నిన్ను, చిన్న అబ్బాయి, అమ్మా నాకు సైకిల్ కొని పెట్టవే అన్నాడు. డబ్బులు ఎవరై పోట ఎవరా ఇప్పుడు డబ్బులు తర్వాత కొని పెడతానులే హో అని చెప్పి గదిమాం. వాడేం చేశాడు, అందరూ కొనుక్కొని తిరుగుతున్నారు, నాకు కొనిపెట్టవా నువ్వు అని చెప్పి, వాడు తెలియదు కదా ఇంట్లో పరిస్థితి, అలిగి అన్నం తినకుండా పడుకున్నాడు. నువ్వు వచ్చేసి ఏంద్ర తిన తిన అన్నం తినమంటే, ఆ నువ్వు కొనిపెట్టి తింటా లేకపోతే అన్నాను. సాలే సంబడం వెళ్ళిపోయావు నువ్వు. సాయంకాలం వచ్చేసాడు. వచ్చేసి ఎరా భోజనం చేయరా అన్నం తినరా అన్నావు. నేను తిన్నాం అని చెప్పి మొండికేసి కూర్చుని వాడు. రెండో రోజు చూసేసావు. ఇక సాయంత్రం కూడా చూసి వాడు రెండు పూటల నుంచి వాడు రెండు రోజులు అన్నం తింటలేని చెప్పేసి నువ్వేం చేస్తావు, అయ్యా అప్పో సొప్పు చేసి ఆ సైకిల్ కొని పెట్టి వాడు ఏడుతున్నని చెప్పి అంటావాడు. అంటే ఈ రెండు రోజులు వాడు ఏం చేశాడు, వాడు ఉపవాసం చేశాడు అన్నమాట మిమ్మల్ని కరిగించడం కోసము. అలాగే మనము కూడా దేవుణ్ణి కదిలించడం కోసము ఉపవాసం మనము చేయబద్దులమై ఉన్నాము. దాన్ని ఏమంటామంటే బోర ఊదుట అని చెబుతారన్నమాట. కాబట్టి దైవజనాంగమా, ప్రతి సమస్యకు పరిష్కారం ఏమిటంటే ఏ మతంలో ఉంది అది, అది క్రైస్తవ మతంలో ఉన్నది, అది మతము కాదు కానండి అంటున్నారు కాబట్టి అంటున్న మాట అవుతున్నాను. క్రైస్తవ్యములో ఉన్నది, అన్య జాతుల్లో కూడా ఉన్నది, ప్రతి ఒక్క మతంలో కూడా ఈ పద్ధతి ఉందన్నమాట. అయితే మనం ఎవరికి మొరపెట్టాలి అంటే ఇప్పుడు నా కొడుకు నాకే మొరపెట్టాలా, నిజమైన తండ్రికి మొరపెట్టుకోవాలన్నమాట అది. కాబట్టి లేకపోతే నేను ఉపవాసం ఉండి పక్కన అడిగితే వాడు ఇస్తాడా? ఇవ్వడు కదా. అంచేత దైవజనాంగమా మనము సరైన వాడిని ఎన్నుకోవాలి. అదే ముందు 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 జ్ఞాపకం చేస్తాను నేను. కాబట్టి మొరపెట్టడితే దేవుడు తప్పక మనకు సహాయం చేస్తాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి రెండో పాయింట్ వెళ్ళిపోతాను, దాన్ని బేస్ చేస్తాను నేను. ఏమిటంటే ఒక అబ్బాయి కట ఆగుతుందా? ఒక అబ్బాయి అట మో ఒక అబ్బాయికి మోగదైనా చెవిటి దయ్యం పట్టిందట. అంటే దయ్యాల్లో కూడా ఏముంటాయి, మోగవి చెవిటి కూడా ఉంటాయన్నమాట. అది నాకు కూడా తెలియదు, తెలిసి చదివిందాక. సరే, ఆ దయ్యం పట్టే భయం ఏం చేస్తుందంటే ఎక్కడ పడితే అక్కడ పడదోస్తుంది. అతను తరచుగా నీళ్లల్లోనూ మంటల్లోనూ పడిపోతా ఉన్నాడు. పాపం వాళ్ళ నాన్నగారికి బాధ చేసి చచ్చిపోతాడేమని చెప్పేసి లోకమంతా తిరిగాడు. అంతరాలు అన్నాడు, తంత్రాలు అన్నాడు, తాయెత్తులు అన్నాడు, అక్కడక్కడ మొత్తం తిరిగేసాడు. కానీ ఎక్కడ వదలకొట్ల, వదల వదలిపోలే పాపం. అది ఆ మాట అన్నాడు ఏమంటే, యేసు ప్రభు వారు ఆయన శిష్యులు దయ్యాలు వదలగొడుతున్నారు అని చెప్పేసి ఒక సమాచారం విన్నాడు. పాపం ఆ అబ్బాయి తండ్రి ఆ అబ్బాయిని తీసుకొని వెతుక్కుంటూ ఎక్కడున్నారు ఎక్కడున్నారని చెప్పి వెతుక్కుంటూ వచ్చేసాడు. వస్తే యేసు ప్రభు వారు, పేతురు, యాకోబు, యోహాను ఈ నలుగురు కలిసేమో కొండపైకి వెళ్ళిపోయారు, రూపాంతరం కొండపైకి వెళ్ళిపోయారు. ఈ కొండ కిందేమో మిగతా తొమ్మిది మంది శిష్యులు ఉండిపోయారండి. ఉంటప్పటికి వారి వద్దకు వచ్చి అన్నాడు, అయ్యలారా నా కొడుకు దయ్యం పట్టింది, మీరు బాగా వదలగొడతారట, వదలగొట్టండి అని చెప్పేసి అన్నారు. అంటే అప్పటికి వారు అన్నారు, ఇదెంత పని అని చెప్పేసి సాతానా వదిలిపో అన్నారు. కానీ అది పోలేదు ఆ రోజున. సాతానా వదిలిపో అన్నారు, మళ్ళా వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అంటే కనుక అంతకుముందు వాళ్ళు చాలాసార్లు దయ్యాన్ని వదలగొట్టేశారు. కానీ ఈ రోజున వాళ్ళు నిజముగా అడగల.
అలవాటు చొప్పున అడిగేసేసారు. కానీ దేవుని వద్ద కానీ ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే మనం నిజముగా మొర్ర పెట్టాలి. దైవజనాంగమా, మనస్ఫూర్తిగా మొర్ర పెట్టాలండి. హృదయంలో నుంచి నీ మాట రావలసి ఉన్నది. అలా కాకుండా అలవాటు చొప్పున అని చెప్పేసి పై పైన మాట్లాడుతూ ఉంటే అది మన ఒక మాట గమనించండి, అప్పటికే వాడికి కూడాను అక్కడికి వెళ్ళిపోయి మనం గమనిస్తాడు, మాట గమనిస్తాడు, ఈ నిజంగా అడుగుతున్నాడా, ఆ మాట అడిగిపోదలు వచ్చాడా అనుకుంటాడు వాడు కూడాను. అది అలాగనే ఆ రోజున వాళ్ళు నిజంగా మొర్రపెట్టల వాళ్ళు పట్టబెట్టేటప్పటికి ఆ దయ్యం వదిలిపోలేదు. చాలాసేపు ప్రయత్నం చేశారు, కానీ వదిలిపోయేటప్పటికి ఇంక వీరి వల్ల కూడా కాదేమో అని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోతా ఉంటే అప్పుడే యేసు ప్రభువారు కొండ దిగి వస్తూ ఉన్నారు. వస్తూ ఉంటే ఆ అబ్బాయి తండ్రి ఆగిపోయాడు. ప్రభువారు ముందుకు వచ్చి అన్నాడు, ఏటినాయనా ఆగిపోయావు నువ్వు అన్నాడు. అయ్యా, నా కొడుకు దయ్యం పట్టింది, పాపం ఇబ్బంది పెడతావు, చచ్చిపోలేగా ఉన్నాడు, చంపేసేలాగా ఉంది అది. మీ శిష్యులు వదలకూడదు అనుకున్నాను కానీ వారి వల్ల కావడం లేదు. అయ్యా, నీకేమైనా చేతనైతే కనుక నీ వల్లనైతే నాకు సహాయం చేయని చెప్పి ప్రార్థన చేసాడండి. అప్పుడు అతను అన్నాడు, నేను దయ్యాన్ని వదలగొట్టగలను నమ్ముచున్నావని అడిగాడు. అంటే అప్పటికి అతను అన్నాడు, నాయనా నువ్వు పరిపూర్ణంగా దయ్యాలు వదలగొట్టగలవు నాకు తెలుసు నాయనా, కానీ ఈ తొమ్మిది మంది కలిసి కూడా దాన్ని వదలగొట్టలేకపోయారంటే అది ఎంత పెద్ద మొండి దయ్యమో అని ఒక అనుమానం వచ్చింది. ఆ అపనమ్మకమునకు సహాయము చేయమని చెప్పేసి బాధపడ్డాడండి. ఎప్పుడైతే బాధపడ్డాడో ప్రభువారు అన్నారు, సాతానా వదిలిపో, మరి ఎన్నడూ కూడా ఆవహించొద్దని చెప్పగానే ఆ దయ్యము విలవిలలాడించేసి అది బయటికి పారిపోయింది. దేవునికి స్తోత్రం. అప్పుడు వెంటనే ఏకాంతంగా ఉన్నప్పుడు శిష్యులు అడిగారు, ప్రభువా మరి మేము కూడా నీ నామాన్నే దయ్యాన్ని వదిలిపోమని చెప్పాం కదా, అది మేము ఎందుకు లేదు అంటే అప్పుడు అన్నాడు, మీ అల్ప విశ్వాసము చేత నేను అబ్బాయి అని చెప్పేసి అన్నాడండి. అది ఆ మాట చెప్పగానే ఆ మాట చాలా సింపుల్గా చెప్పలా, శిష్యులు కదండి, కోపంగా చెప్పాడు, మీ అల్ప విశ్వాసం చేతనే రా అన్నాడండి. ఎందుకంటే యేసుప్రభు వారిని టైం అయిపోతుందని చెప్పేసి ఆయన మూడున్నర సంవత్సరాలు పరిచయం చేయాల్సి ఉంది కాబట్టి ఎక్కువ నేర్పాలి వాళ్ళకి. అందుకని నేర్చుకోకపోతే తిడతా ఉండేడు వాళ్ళని, మూర్ఖులారా, మూడులారా, అల్ప విశ్వాసులారా, అవిశ్వాసులారా అని చెప్పేసి చాలాసార్లు గద్దించేవాడు. అంచేత ఇప్పుడు కూడా మీ అల్ప విశ్వాసం చేతని చెప్పగానే వాళ్ళు కొంచెం బాధపడిపోయి అంటున్నారు. లూకా సువార్తలో పదిహేడవ అధ్యాయంలో ఐదవ వచనం ప్రకారముగా అపోస్తులు మా విశ్వాసమును వృద్ధి పొందించమని ప్రభువుతో చెప్పగలిగారు అన్నమాట. అట్లయితే నాయన మా అల్ప విశ్వాసాన్ని గొప్ప విశ్వాసముగా వృద్ధి పొందించమని చెప్పగానే అప్పుడు ఆయన అన్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. దేవునికి స్తోత్రం. ఎంత విశ్వాసం అంటున్నానా? గిం ఆవగింజంత విశ్వాసము. నువ్వు యేసు ప్రభు పైన ఆవగింజంత విశ్వాసం కలిగి ఉంటే చాలు నాన్న, నీ కార్యాలు సఫలపరుస్తారు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టిన ఒకసారి నాన్న, హల్లెలూయా. గొప్ప విశ్వ ఆవగింజంత విశ్వాసము చాలు నీకు అని చెప్పేసి అన్నాడండి. అంటే దేనికి సాదృశ్యం అది ఆవగింజ విశ్వాసము? ఒక మాట అడుగుతాను నాన్న బాలా, గింజల్లో కల్లా చిన్న గింజ ఏంటి? ఆవగింజ మనకు తెలుసు. మరి పెద్ద గింజ ఏంటి?
మన పరిధిలో మనకు తెలియదు కానీ టెంకాయ కొబ్బరి కొబ్బరి గింజ అనుకుందాం. ఇప్పుడు కొబ్బరి చెట్టు రావాలంటే ఏ నాటాలి మనము? కొబ్బరికాయలే నాటుతాం కదా. అంటే కొబ్బరికాయ గింజే, ఆవ గింజ కూడా గింజే. ఇప్పుడు యేసు వారు ఏమన్నారు? నీ కొబ్బరికాయ విశ్వాసం ఉంటే అన్నారా? అనలా, ఆవ గింజంత విశ్వాసం ఉంటే అన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఆవ గింజంత విశ్వాసం ఉంటే, ప్రభు చెప్పిన మాట ఏంటంటే ఈ కొండ వెళ్ళిపోయి సముద్రంలో పడమంటే పడుతుంది, ఈ చెట్టు వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుంది కాబట్టి అని చెప్పేసి అన్నాడు. అంటే అర్థం ఏంటంటే అపోస్తలుడైన పౌలు అంటాడు, కొండలను పెకిలించగల పరిపూర్ణ విశ్వాసము గలవాడు నేను అంటాడు. కొండలు పెకిలించాలంటే ఏ విశ్వాసం కావాలా? పరిపూర్ణ విశ్వాసము కావాలి. దాని అర్థం ఏంటంటే ఏమాత్రము సందేహము లేనటువంటి విశ్వాసము కొంచెం ఉన్నా సరే నీ కార్యాలు సఫలమవుతాయి, నువ్వు అడిగింది దేవుడు నీకు దయచేస్తాడు అని చెప్పేసి అన్నాడు దైవ జనాంగమా. అది ఏమాత్రము సందేహము రెండు విశ్వాసం కలిగి ఉండాలి అన్నాడండి. ఎలా పాస్టర్ గారు? ఇందాక చెప్పింది అంత అంతగానో మీకు ఒక లక్ష రూపాయలు అవసరమైనవి, ఊళ్ళో ఒక ఆయన అడగాల, ప్రార్థన చేసుకున్న దేవా నాకు అప్పు కావాలి నాయన, ఒక రెండు లక్షలు కావాలి ప్రభువా, వాళ్ళని అడుగుతున్నాను ప్రభువా, నువ్వు సహాయం చేయమని ప్రార్థన చేసుకున్నావు. నువ్వు వెళుతా ఉంటే నీ మనసు ఏమంటుంది? ఇస్తాడా ఎవడా, ఇస్తాడా ఎవడా చెప్పి సందేహిస్తూ ఉంటుంది. అలా సందేహించకుండా నేను దేవుణ్ణి అడిగాను, నాకు తప్పక దయచేస్తాడు కానీ విశ్వాసం కలిగి ఉంటే కనుక అతని దగ్గర లేకపోయినా మీరు ఒక చోట చేసుకొచ్చేసి అతనికి ఇచ్చి పంపిస్తాడు దైవ జనాంగమా. దేవునికి స్తోత్రం. అంచేత ఆ విశ్వాసం, ఈ అల్ప విశ్వాసము గొప్ప విశ్వాసం వృద్ధి పొందించుకోవడం ఏం జరుగుతుందంటే నాయన నీ ఉపవాసం అనేటువంటిది ఉపయోగపడుతుంది దైవ జనాంగమా. ఒక్క మాట చెప్పి రెండో పాయింట్కి వెళ్ళిపోతాను. అది ఎలా సాధ్యం పాస్టర్ గారు అంటే ఇలా చెబుతానండి. నేను నేను నా పెళ్లి కాక మునుపు ఉద్యోగం చేసేటోడిని. నేను పది సంవత్సరాలు ఉద్యోగం చేశాను రాజమండ్రిలో. ఉద్యోగం చేసి తర్వాత సేవకు వచ్చేసానండి నేను. నా అప్పుడు నా వివాహం కూడా కాలే, నేను కొవ్వూరులో ఉంటా ఉండే రాజమండ్రి ఉద్యోగం అనమాట. చూసుకోండి నాన్న. ఉంటప్పటికి నేను ఒక్కడనే కూర్చోండమ్మా నాన్న కూర్చోండి. నేను ఒక్కడనే రూమ్ తీసుకొని పెద్ద ఇల్లు తీసుకొని ఆ ఇంట్లో ఉంటా ఉండేవాడు. అదే కొంచెం అద్దెలు తక్కువ కాబట్టి అక్కడ ఉండేవాడు అనమాట. ఒక రోజు నా నా స్టూడెంట్ ఒకతను వచ్చేసి, సార్ నేను మీతో పాటు రూములో పడుకుంటా సార్ అన్నాడు. సరే పడుకోరా, దానికేముంది విషయం అని చెప్పేసి అన్నాను. వాడు పడుకున్న తర్వాత మిడ్ నైట్ ఒకటిన్నర రెండు అయిపోతుందండి. వీడి నిద్రలో వ్యా వ్యా అంటా ఉన్నాడు. మీ అన్న మెలకు వచ్చేసింది నాకు. మెలకు వచ్చేసి లేపి, వారి పేరు ఎంకన్నా, ఒరి ఎంకన్నా ఏంట్రా కలవరిస్తున్నావన్నా. సరే పేడ కలవరిసింది సార్ అన్నాడు. పేడ కలేదు పాడుకోలేదు, పడుకో అని చెప్పి ప్రార్థన చేసి పడుకోబెట్టా. పడుకుంటే బాగానే ఉంది. తెల్లవారిపోయింది. మళ్ళీ సెకండ్ డే మళ్ళీ వచ్చేసి పడుకున్నాడు. ఈ ఈసారి ఒకటిన్నర రెండు అయిపోయింది, అదే టైం అయిందండి. ఇంకొంచెం పెద్దగా వ్యా వ్యా అంటా ఉన్నాడు. అదొక రకమైన అరుపడి బాబు, అది మాకు రాదు అది అది అనేసరికి నాకు అనుమానం వచ్చింది, ఏంటి ఈడు నిన్న కలవరిచ్చేసాడు ఇప్పుడు కలవరిస్తున్నా చెప్పేసి లేపి, ఓరి ఎంకన్నా ఏంట్రా కలవరిస్తున్నావు అన్నాను. మీకు చెప్పలేదు కానీ నాకు దయ్యం పట్టిందండి అన్నాడు. ఆ మన గుండె గుబేలు మంది నాకు. మరి ఒక్కడే కదా రూమ్లో ఉంటే పెళ్లి కూడా కాకపోయి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాల సమయంలో వెంటనే గుండె ధైర్యం తెచ్చుకొని దయ్యం లేదు గేమ్ లేదు పా పడుకోపో అని చెప్పేసి ప్రార్థన చేశాను. పడుకున్నాడండి. తెల్లారిన తర్వాత మా సెలవులు వచ్చినాయి, కాలేజీ సెలవులు వచ్చినాయి, పొంగల్ హాలిడేస్, సంక్రాంతి సెలవులు వస్తే నేనేం చేశాను, రాజమండ్రి నుంచి మా ఊరు అంగళూరుకి వచ్చేసాను. నేను పది రోజులు గడిచిపోయి మళ్ళీ రీఓపెనింగ్ కాలేజీకి వెళ్ళిపోయా. వెళ్ళిపోగా నన్ను చూసి సార్ రూలో పడుకుంటా అన్నాడు. వాడి ఉద్దేశం అంటే సార్ భక్తుడు కదా, ఆయన రూలో పడుకుంటే దెయ్యాలు రావని వాడి ఉద్దేశము. ఈ పది రోజుల్లో నేను సిచ్యువేషన్ మర్చిపోయాను ఇక నేను. సరే మధ్యాహ్నం పడుకున్నాము, మళ్ళీ ఒకటిన్నర రెండు అయిపోయిందండి. ఈసారి వాళ్ళు లేవల, నేను లేచా. నేను ఎందుకు లేచానంటే ఆ వాష్రూమ్కి వెళ్దాం, బాత్రూమ్కి వెళ్దామని చెప్పేసి ఆ మంచం చాప మీద పడుకున్నాడు, నేను మంచం పడుకున్నాను. మంచం లేచి స్విచ్ వేద్దామని చెప్పి అలా వెళ్ళబోతున్నసరికి ఈ చాప పడుకుని జుమ్మని పైకి లేచి ఆమె ఇద్దరు కూర్చోండి. ఒకసారి ఊహించండి ఎలా ఉంటుందో. కళ్ళేమో చింతని పుల్ల మండుతున్నాయి, పిచ్చుకుక్క కనుక ఇలా చూస్తా చూశారు అలా చూశారు మాటను. జుమ్ మీదకి వచ్చినప్పటికి అవాక్ అయిపోయి స్టన్ అయిపోయి ఇలా పట్టుకొని వా వా అని కరుచుకుంటున్నా. ఎవడొస్తాడో నా మొఖం రెండింటప్పుడు అది. ఒకవేళ వినపడ్డా కూడా ఏమనుకుంటారు, సార్ బ్యాచులర్ కదా, కుర్రోళ్ళు ఉన్నారేమో ఎంజాయ్ చేస్తారేమో అనుకునేవాళ్ళు అనమాట మామూలుగాను. కానీ మీ ఇద్దరు కరుచుకుంటున్నా ఉన్నాం. పావు గంట తర్వాత చూసి చూసిపోయి ఇంకేం చేయాలో, వాడు వదలటం లేదు, నన్ను వదలట్లే, వదిలితే వాడు చంపేస్తా నా భయం పడుతుంది, నేను ఆడపడుతుంది వాడు భయపడతా ఉన్నాడు. ఇక మొండి ధైర్యం తెచ్చుకొని ఈ చెయ్యి ఇలా ఉదరబిక్కొని ఇలా కొట్టబోయేసరికి నేను సార్ ఎంకరణ సార్ అంటున్నాడు వాడు. అప్పుడు వదిలిపోయింది దెయ్యం వాడికి. ఇద్దరం గజగజ వణిగిపోతున్నాం. ఇక షివరింగ్ వస్తా ఉందన్నమాటను. మరి ఎంకన్నా ఇంటికి పోరంటే నేను బాగుండు సార్ అంటున్నాడు. పండుకుంటే మళ్ళీ ఆడొద్దని చెప్పేసి అప్పుడు టీవీ పెట్టుకొని తెల్లారిన దాకా ఆ రక్షణ ఆరాధన అని చూసి కాలం గడిపేసాను అనమాట. ఇంక తెల్లారిపోయిందండి, కాలేజీకి పోయొచ్చాను. ఇంకా పండుకుని నాకు అదే సీన్ గుర్తొస్తుంది. ఇంకా నాకు యాక్చువల్గా చిన్న లైట్ ఉన్నా కూడా నిద్ర పట్టదు, కానీ ఈ దెబ్బకు మూడు లైట్లు వేసుకుని నిద్ర పట్టట్లే ఇక అది. అప్పుడు ఏం చేశారంటే అమ్మగారి లాగా భక్తి పరులు మంచి విశ్వాసమైనటువంటి ఒక పాస్టమ్మ గారు అయ్యగారు ఉన్నారు అక్కడ అనమాట. ఆయన చచ్చిపోయాడు బాబురావు గారు అని చెప్పేసి ఆడికి వెళ్ళిపోయి, అయ్యగారు ఎంకన్నా రాత్రి అటాక్ చేసినని చెప్పేసి అన్నాను. అప్పుడు పాస్టమ్ గారు అన్నారు, వాడికి దెయ్యం పట్టింది కదయ్యా, నువ్వు ఎలా పడుకోబెట్టుకున్నావు అన్నారు. నాకు తెలియదు అమ్మగారు, తెలియదు సాహసం చేసేటోని కాదు అని చెప్పేసి అంటే ఆమె ప్రార్థన చేసి నూనె బట్టలు రాసి నాకు ఇచ్చేసి చర్చి తాళం ఇచ్చి చర్చిలో పడుకోపోనానా అని చెప్పింది. నేను చర్చిలో పడుకున్నా ఒక రోజు. ఈ నెక్స్ట్ డే నా ఫ్రెండ్ భార్య పుట్టింటికి పోతే వాళ్ళ ఇంట్లో పడుకున్నా. ఒకరోజు చర్చి అయిపోయింది, ఒకరోజు ఫ్రెండ్ ఇల్లు అయిపోయింది, మూడో రోజు ఎడ పడుకోవాలా అని చెప్పి ఆలోచన చేసుకుంటూ అన్నం వండుకున్నాను, కూరలు తెచ్చుకున్నా, కూర్చొని ఆలోచన చేస్తా ఉన్నా. చేస్తా ఉంటే నాలో ఉన్న అంతరాత్మనండి, మనస్సాక్షినండి, పరిశుద్ధాత్మనండి అంటుంది, ఒరే అబ్బాయి, ఆ ఊరు వెళ్ళి ఈ ఊరు వెళ్ళిపోయి సాతాను తొక్కించండి తొక్కించండి పారకుండా చెబుతున్నావు కదా, తీరా నీ వద్దకు వస్తేనేమో నువ్వు ఆ ఇంటికి ఇంటికి పారిపోతున్నావు, నువ్వేం విశ్వాసివురా, నువ్వేం భక్తుడు రా అని చెప్పి అన్నదండి. అది ఆ మాట చెప్పగానే మనసు చివుక్కుమందండి. ఉండి నిజమే కదా, లేస్తే మాత్రం మనం పోరాటం చేస్తా ఉన్నాం, తీరా నా వద్దకు వస్తేనేమో ఆ ఇంటికి పారిపో అని చెప్పేసి కూర్చొని కళ్ళ కొంచెం కొంచెం నీళ్లు వస్తూ ఉన్నాయి. ఉండి అన్నం అలా ముందు పెట్టుకున్నాను, తినలేదు. అలా చూస్తుండగా మరి ప్రతిరోజు మనం ధ్యానం చేసి అలవాటు ఉంటుంది కదా, ఆ రోజు.